జాతాం జనిష్యమానాం చ అమృతే సత్యే ప్రతిష్ఠితా సుప్రతిష్ఠితవస్తు.
అమృతే రైట్, అక్షతలు వేయండి. ఇక్కడ ఫోటోకు దానికి కూడా
దేవస్యత్వాదవద ప్రథమే దేవస్యత్వాదవద ప్రథమే అశ్వినో బాహుభ్యాం పూష్ణో హస్తాభ్యామాదధే.
మళ్ళీ కుంకుమ కుంకుమ పోయమ్మా.
లోపల
నీళ్ళు కలిగి ఒకసారి అన్నిటికీ
ఉపచారాలు కానివ్వండి. ఆవాహయామి ఆసనార్థ. అయ్యా బొట్టు పెడతారా?
గంధం పసుపు కుంకుమ వేయండి ఈ కుడుకలలో కొంచెం.
ఆవాహయామి ఆసనార్థే అక్షదాన్ సమర్పయామి. సార్ పాదారవింద్యోపాద్యం సమర్పయామి.
కుంకుమ గంధం ఇట్లా ఒక్కొక్క పుష్పం ఒక్కడ పెట్టండి.
మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణీ దుర్గాంబిక లలితా పరాభట్టాయై నమః.
ఇక్కడ పసుపు చల్లకుండి పుష్పంతో కాదు విడిపోలు ఇటు అమ్మ అన్నిటికీ ఒక్కొక్కటి పెట్టుకుంటాను, అట్లా పెట్టుకుంటాను అంతే. పసుపు కుంకుమ గంధం అది అట్లా పెట్టుకుంటాను. కుంకుమ కాదు
పాపం దత్తతరే సిమెంట్ ఎందుకంటే సిమెంట్ ఎంతనా కానీ సిమెంట్
నవ్యప్రదాయినే గోపాయ అమృతత్వాయ దేవదే.
చేస్తేనే కానీ
గణపతే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. స్వాహ అంటేనే గట్టిగా స్వాహాని కూడా వేయాలి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. స్వాహ అన్నప్పుడే వేయాలి. శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. శ్రీం హ్రీం క్లీం శ్రీ గణేశాయ నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతా స్మృత. అమ్మవారి కృపా కటాక్షాలు అందరికీ కూడా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సత్సంకల్పంతో మన పదమూడవ వార్డులో మన కౌన్సిలర్ గారైనటువంటి బండి ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క పోచమ్మ దేవాలయ నిర్మాణానికి కాను అంకురారోపణ నిర్వహించడం జరుగుతుంది ఈరోజు. దానితో పాటు శంకుస్థాపన. ఈ కార్యక్రమానికి ప్రజలందరూ కూడా పాల్గొని ఈ దేవాలయ నిర్మాణంలో తమ వంతు సహాయ సహకారాలు ఇవ్వాలని చెప్పేసి పెద్దలు కోరుతున్నటువంటి సమయంలో దేశమంతా కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి అమ్మవారు వారందరి కుటుంబాలని కూడాను చల్లగా చూడాలని చెప్పేసి శీతలాదేవి కనుక అందరినీ కూడా చల్లగా ఉంచుతుంది అమ్మవారు. అందరినీ పోషించే అమ్మవారు కనుక పోచమ్మ తల్లిగా నామకరణం చేస్తున్నారు ఈరోజు. అంతే కదండి, పోచమ్మ తల్లిగా నామకరణం చేస్తున్నారు. ఈరోజు మొదలుకొని దేవాలయ నిర్మాణం అయ్యేంత వరకు కూడాను ప్రతిష్ఠ గావించేంత వరకు అమ్మవారు అందరూ కూడా మేము తోడుండి ఈ యొక్క కార్యక్రమంలో విజయం విజయవంతం చేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు సప్తమి భానువాసరం ఆదివారం ఉదయం ముహూర్తంలో అమ్మవారి నేను దేవాలయ నిర్మాణానికి కాను శంకుస్థాపన నిర్వహించడం జరుగుతుంది. ఆగమ వాస్తుపరంగా దేవాలయ గర్భాలయము ముఖమండపానికి నిర్మాణానికి కాను వాస్తు నిపుణులతోని తీసుకున్నటువంటి సలహాలతోని ఈ యొక్క దేవాలయ నిర్మాణం జరుగు నిర్వహించడం జరుగుతుంది. అందరు కూడా అమ్మవారు చల్లగా చూడాలని చెప్పేసి, వార్డులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి ఊరు పెద్దగా బండి ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో పెద్దలందరి సమక్షంలో, అందరి పేర్లు నాకు తెలియదు కానీ అందరి సమక్షంలో ఈ యొక్క నిర్మాణానికి ఊరు ప్రజలు కూడా తమ వంతు సహాయ సహకారాలు కూడా అందిలే అందించాలని చెప్పేసి కోరుకుంటూ శ్రీ మాత్రే నమః. బోల్ జగదంబ మాతా కీ.
అక్క మాట్లాడు. ఉండు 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 రెండు
ఉండు రెండు నిమిషాలు రెండు నిమిషాలు.
అమ్మవారి అనుగ్రహం వచ్చినందుకు సంతోషపడుతున్నా.
నిమిషాల కథ.
ఏ అగ్నిస్థాపన
వార్డు కౌన్సిలర్ గారు కానివ్వండి, పదమూడో వార్డు కౌన్సిలర్ గారు కానివ్వండి, మన నాగేష్ గారు, ఇక్కడున్న మా అన్నదమ్ములందరూ సహకరించి, అక్కచెల్లెలందరూ అన్నదమ్ములందరూ సహకరించి ఈ గుడి కడుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక అంతకంటే ఎక్కువ నేను చెప్పలేను.
ఈరోజు ఈ గంగారంనగర్లో దాదాపు పది పదిహేను సంవత్సరాల వాళ్ళ కోరిక మేరకు ఇక్కడ గుడి కట్టాలని చెప్పేసి నేను ఎలక్షన్ టైంలో నాకు అందరూ చెప్పడం జరిగింది. అదే మాట ప్రకారంగా ఆ మధ్యలో ఒకసారి చేయడం జరిగింది. కొన్ని ప్రాబ్లం వల్ల అది పెండింగ్ అయింది. ఈరోజు అందరి సమక్షంలో పోచమ్మ గుడి కార్యక్రమం ఇలా మొదలుపెట్టినాము. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న ప్రజల ఆశీస్సుల మేరకు తప్పకుండా నీ ఆ గుడి మొత్తం నిర్మాణం అయ్యేంత వరకు ఎంబడి ఉండి అది గుడి కంప్లీట్ చేస్తా అని చెప్పేసి మీ అందరికీ మాట ఇస్తున్నా. ఎప్పుడైతే నేను ఎలక్షన్ల మాట ఇచ్చినో ఖచ్చితంగా గుడి కట్టి తీరాలని చెప్పేసి నా మనసులో ఉండేది.
సంతోషం.
అందరూ కూడా దీనికి సహకరించాలని చెప్పేసి నేను కోరుతూ మీ అందరి సమక్షంలో చెప్తున్నా. ఇవాళ నేను ఈ గుడి కోసం లక్ష రూపాయలు ప్రకటిస్తున్నా. నా సొంతగా లక్ష రూపాయలు ఇస్తున్నా. లక్ష రూపాయలు ఇస్తూ నాకున్న పరిచయాలు బట్టి అందరి దగ్గర వెళ్ళి మిమ్మల్ని అందరి దాతలతోటి తీసుకొచ్చేసి గుడి కంప్లీట్ అయ్యేంత
దాతల్ని కూడా
సమీక్ష చేయడం
వరకు కూడా మీకు తోడుగా ఉంటారని చెప్పేసి తెలియజేస్తూ, మీరు కూడా మీరు కూడా అందరూ నా మా మా పని అన్నట్టుగా ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకొని గుడికి సహకరించాలి.
అందరు సహకరించారు.
దీంట్లో రాజకీయాలు చేయకుండా అయ్యో ఆయన వస్తాడు ఈయన వస్తాడని ఇలా కొంతమంది ఇద్దరు ముగ్గురు
పనికిరాదు.
ఏమన్నా అలాంటి
ఉన్నారు, అటువంటి వాళ్ళ మాటలు వినకుండా ఊరందరూ కూడా కలిసి ఈ గుడికి ముందుండి పనిచేయాలని చెప్పేసి మీ అందరూ కూడా పోషమ్మ దయ వల్ల ఈ అందరూ చల్లగా ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుతూ మీరు అందరూ సహకరించాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
సభ అందరు సహకరి.